దీపారాధన చేసేటప్పుడు ఏకహారతితో దీపారాధన చేయాలి లేదా అగరవత్తుతో దీపారాధన చేయాలి. అగ్గిపెట్టెతో దీపారాధన చేయకూడదు. దీపారాధన చేసేటప్పుడు ఆడవారైతే చీర కట్టుకొని దీపారాధన చేయాలి. కుదరని సమయంలో పంజాబీ డ్రెస్ వేసుకున్న చున్నీ వేసుకొని దీపారాధన చేయాలి. ఖచ్చితంగా జుట్టు వేసుకొని దీపారాధన చేయాలి. మొండి చేతులతో దీపారాధన చేయకూడదు. చేతి నిండా గాజులు వేసుకొని, నుదుటిన కుంకుమ బొట్టు పెట్టుకొని, తలలో ఒక పుష్పాన్ని పెట్టుకొని దీపారాధన చేయాలి. దీపము వెండి ప్రమిదలో లేదా ఇత్తడి ప్రమిదలో ఎలా అయినా సరే పెట్టుకోవచ్చు. కానీ దీపము కింద ప్లేటు ఖచ్చితంగా పెట్టుకోవాలి. దీపం పెట్టిన తర్వాత దీపం దగ్గర కొన్ని అక్షింతలు, పుష్పాలను తీసుకొని దీపం జ్యోతి పరబ్రహ్మం దీపం సర్వతామో.